హాయ్, హలో, నమస్తే, వనకం, mn వండర్స్కు స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మీర్ జుమ్లా కట్టించిన మసీదుని అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్లో ఇప్పుడు కూడా ఒక పెద్ద శివాలయం ఉన్నదనేది అయితే చిన్న డౌటు. మీకైతే ఆనవాళ్ళతో సహా అయితే చూపించడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఆశ్చర్యపోతారు. నిజం ఫ్రెండ్స్, ఇది ఎక్కడున్నదంటే కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోటలో అయితే ఉన్నది. మనమైతే ఎంట్రన్స్లోంచి లోపలికైతే వెళ్తున్నాం. ఈ ఎంట్రన్స్లో పెద్ద పెద్ద ఎర్రటి ఎత్తైన గోడలు అయితే కనిపిస్తాయి, మలుపులతో సహా. ఇవి ఎందుకంటే ఇన్ని మలుపులు ఎందుకంటే శత్రువులను ఈజీగా ఎదుర్కొనే దానికోసం అన్ని మలుపులు అయితే మనకైతే కనిపిస్తాయి అద్భుతంగా, అందంగా. మనం ఊర్లోకి ఎంట్రన్స్ అవ్వగానే మనకు చిన్న మినార్ అయితే కనిపిస్తుంది. ఇది మొత్తము గండికోట గ్రామం కూడా గండికోటలోనైతే ఉన్నది. మీరు ఈ గండికోటను చూడడానికి నలుమూలల నుంచి అయితే పర్యాటకులు అయితే చూడడానికి అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ శనివారం ఆదివారం అయితే ఫుల్గా అయితే ఉంటారు, గ్యాప్ అయితే ఉండదు. అంతమంది అయితే పర్యాటకులు అయితే ఆకర్షిస్తూ ఉన్నది ఈ గండికోట. ఇక్కడ గండికోటలో ఎన్నో రహస్యాలు, అద్భుతాలు అయితే దాగి ఉన్నాయి. ఎంతో మందికి అయితే ఆశ్చర్యపరిచే విషయాలు కూడా ఈ గండికోటలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నదే జుమ్మా మసీదు. ఈ మసీదు చాలా అద్భుతంగా ఆర్కిటెక్చర్ అయితే ఉంటుంది. దీన్ని ఎప్పుడు కట్టించారంటే గండి కోటను మీర్జుమ్లా స్వాధీనం చేసుకున్న తర్వాత దీనిని మొదలు పెడితే ఆయన తర్వాత కడప నవాబులైతే ఈ జుమ్మా మసీదుని అయితే కంప్లీట్ అయితే చేశారు. అంటే అప్పటి కాలం నుంచి ఇస్లామిక్లు అయితే ఈ గండికోటను పరిపాలిస్తూ వచ్చారు. తర్వాత బ్రిటిష్ వారు, తర్వాత పురాతన శాఖకైతే మన భారతదేశ పురాతన శాఖ వారికి అయితే స్వాధీనం చేసుకోవడం వంటివి అయితే జరిగాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా అయితే బయట అయితే మనకైతే అయితే గదులు అయితే కనిపిస్తాయి. బయట ఒక ముప్పై చిల్లర దాకా అయితే మనకైతే గదులు చాలా అద్భుతంగా ఆర్కిటెక్చర్గా అయితే కనిపిస్తాయి. ఈ జుమ్మా మసీదు ఎదురుగా ఉన్న ఈ ఖాళీ ప్రాంతంలో గుర్రాలను కట్టేసించే వాళ్ళని అయితే చరిత్ర అయితే చెప్తున్నది. మనం ఈ జుమ్మా మసీద్ చూసుకున్నట్లయితే ఈ మసీదు డెక్కన్ ఇస్లామిక్ స్టైల్లో హైదరాబాద్ చార్మినార్ లాగైతే ఉంటుంది. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఈ మసీది ద్వార బంధం మీద అయితే మీకు అటు ఇటు అయితే పద్మాలు అయితే ఉన్నాయి. మీరైతే చూడండి, బాగా క్లోజ్ అయితే చేస్తున్న స్తంభాలు మనకైతే గడపమానం అయితే ఉంటది కదా, మనం గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మనం నమస్కారం చేసుకుని వెళ్తాము. ఆ స్తంభాల కింద పద్మాలు అయితే ఉన్నాయి చూడండి. కింద మీరు బాగా గమనించినట్లయితే పద్మాలు ఒక ఫ్లవర్స్ అయితే మనకైతే అద్భుతంగా ఒక శివాలయానికి ఉన్న ఫ్లవర్స్ మన హిందూ దేవాలయాలలో ఏవైనా లోపలికి గర్భగుడిలోకి లోపలికి వెళ్ళేటప్పుడు మనం లేదా గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మన ఇంటికి కడప్మానం అంటే మనకు ఒక ద్వారం ఎలా ఉంటుందో, మన ఇంటిని ఎలా రక్షిస్తుందో ఆ విధంగా అయితే ఇదిగోండి పద్మాలతో అయితే అద్భుతమైన పద్మాలతో అయితే మనకు బాగా కనిపిస్తుంది. దీనిని బట్టి ఉదాహరణగా అయితే ఈ ఊరి వాళ్ళ అభిప్రాయం కూడా ఇక్కడ ఒక పెద్ద శివాలయం ఉన్నదని కూడా అయితే చెప్తున్నారు. ఇది నా అభిప్రాయం కాదు, దీనిని చూశాక ఎవరికైనా అయితే అనిపిస్తుంది ఆ ఊరి వాళ్ళ అభిప్రాయం అయితే. మనం ఈ ఊరి వాళ్ళ ప్రకారం ఈ మసీదు ఉన్న ప్లేస్లో ఒక పెద్ద శివాలయం ఉండేదని, దానిని మీర్జుమ్మ మీర్జుమ్లా కాలంలో దానిని ధ్వంసం చేసేసి ఆ ప్లేస్లో పెద్ద మసీదు కట్టించారని అయితే చెప్తున్నారు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇంకా నీట్గా వివరిస్తూ చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక పెద్ద శివాలయం ఉన్నదని మీరే అంటారు లాస్ట్కి వచ్చాక. అంత లోపల ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ అయితే చేసి ఇలాంటి అద్భుతమైన చారిత్రకమైన వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే వస్తూనే ఉంటాయి. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, చరిత్ర లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మనం చరిత్రకు వచ్చినట్లయితే గండికోటను పెమ్మసాని తిమ్మయ్య నాయుడు పరిపాలించే కాలంలో గోల్కొండ వైపు నుంచి మీర్ జుమ్లా అనే ఒక సైనిక అధికారి అయితే దక్షిణ భారతదేశం వైపుకైతే రాజ్యాలను అయితే గెలుచుకుంటూ వచ్చాడు. గండికోట వైపుకైతే లాస్ట్కి అయితే వచ్చాడు. ఈ మీర్ జుమ్లా ఎవరు, గండికోటకు ఎందుకు వచ్చాడు, అసలు ఈ మీర్ జుమ్లా స్వాధీనం ఎలా చేసుకున్నాడు, ఈ మీర్ జుమ్లా ఎలా గండికోటకు వచ్చాడు, ఎందుకు ఆయన కన్ను గండికోట వైపు అయితే పడినది, ఇవన్నీ నేను పార్ట్ టూ అంటే మా మాధవరాయ స్వామి గుడి చరిత్రలో అయితే చెప్పాను. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు ఖచ్చితంగా వెళ్ళి ఆ చరిత్ర అయితే పూర్తిగా అయితే తెలుసుకోండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. చాలామంది గండికోటకు వస్తారు కానీ చరిత్ర అయితే కనుక్కోరు. ఈ గండికోటను గెలుచుకునే దానికోసం మీర్ జుమ్లా ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తాడు. ఆ ప్రయత్నాల అన్నిటిని అయితే మట్టి పెట్టేస్తాడు పెమ్మసాని తిమ్మయ్య నాయుడు. ఇంకా లాస్ట్కు అయితే మీర్ జుమ్లాకు చాలామంది రాజులు పెమ్మసాని తిమ్మయ్య నాయుడుతో రాయబారానికి పొమ్మని మీర్ జుమ్లాకైతే చెప్తారు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన రాజులు మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వరు. అలాగనే మన దేశం కూడా చాలా నాశనం అయితే అయిపోయినది. ఇప్పటికి కూడా అలానే జరుగుతున్నది. మన దేశానికి సపోర్ట్ ఇవ్వకుండా మన దేశంలో ఉండి మన దేశంలో ఫుడ్ తింటూ వేరే దేశానికి అయితే కుక్కలాగా అయితే కాపలా చేసి కాసే వాళ్ళు అయితే చాలామంది అయితే ఉన్నారు. ఇంకా అలాగనే పెమ్మసాని తిమ్మనాయుడుకైతే మీర్ జుమ్లా అయితే రాయబారం అయితే పంపించాడు. గండికోటను పరిపాలిస్తున్న పెమ్మసాని తిమ్మనాయుడును మీర్ జుమ్లా నాకు ఈ గండికోట ఇవ్వు, నీకు నేను గుత్తి కోట ఇస్తానని అయితే చెప్తాడు. ఇంకా రాజు ఆ సిచ్యువేషన్ని బట్టి బయటికి రావడము, తర్వాత గుట్టి గుత్తి కోట బదులు హనుమాన్ అనే చిన్న ఊరునైతే ఇస్తాడు. ఆ విధంగా గండి కోటనైతే మీర్ జుమ్లా మోసం అయితే చేసి తీసుకోవడం అయితే జరిగినది. ఈ ఫుల్ వీడియో మనకు మాధవరాయ స్వామి గుడి చరిత్రలో అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు వెళ్ళి ఆ చరిత్రను అయితే తెలుసుకోండి. తెలియని వాళ్ళకైతే షేర్ చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ జుమ్మా మసీద్ ఎదురుగా అయితే ఒక వాటర్ ఫౌండ్ అయితే ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడికైతే వాటర్ అయితే వస్తూ ఉంటుంది. అంటే నాలుగు వందల సంవత్సరాల కిందట ఇక్కడ వాటర్ అయితే వస్తూ ఉండింది. ఏమైందంటే ఇంకా చాలా సంవత్సరాలు అయింది కదా, ఇంకా శిథిల స్థాయికి అయితే రావడం అయితే జరిగినది. ఈ ఫౌంట్ లేకి రాయల్ చెరువు నుంచి అయితే ఈ ఫౌంట్ లేకి అయితే నీళ్ళు అయితే వస్తూ ఉండింది. కానీ ఈ ఫౌంట్ను మీరు బాగా గమనించినట్లయితే ఒక గుడి ఎదురుగా ఉన్న ఫౌంట్ లాగా అయితే మనకైతే బాగా కనిపిస్తుంది. దీన్ని వీళ్ళైతే ఇంకా వాటిని కాళ్ళు కడుక్కునే దానికోసం యూజ్ చేసుకొని లోపలికి నమాజ్ చేయడానికి అయితే వెళ్తారు. మీరు ఇక్కడ బాగా చూసినట్లయితే మన temples కావచ్చు, ఏదైనా మనం ఇక్కడ బాగా గమనించినట్లయితే ఒక temples ఎదురుగా ఒక కోనేరు లేదా ఒక వాటర్ వచ్చే ఫౌండో మనకైతే బాగా గమనించినట్లయితే బాగా ఉంటుంది. మన హిందూ దేవాలయాలలో ఖచ్చితంగా ఒక ఫౌంట్ అయితే ఉంటుంది. అది గుడి ఎదురుగా కావచ్చు, సైడ్ కావచ్చు. కానీ ఈ గుడి పెద్ద, ఈ గుడి మొత్తానికి బయట ఉన్న చెరువు అంటే మనకు ఎర్ర కోనేరు, కత్తుల కోనేరు అని కూడా అయితే పిలుస్తారు. ఆ కత్తుల కోనేరు అయితే అప్పుడు కాలంలో రాజులు యుద్ధాలు చేసి వచ్చి ఆ కోనేట్లో అయితే ఆ కత్తులను కడుగుతూ ఉండేవారంట. అందుకే కత్తుల కోనేరు అని అయితే పేరు అయితే వచ్చింది. అంతకు ముందు అయితే ఆ కోనేరులోని వాటర్ అయితే తాగుతూ ఉండేవారంట. మీరు ఇంకా మీరు బాగా గమనించినట్లయితే ఈ గుడి లోపల ఈ శివాలయంలో అంటే ఇప్పుడైతే మసీద్ అన్ని మసీద్ అయితే ఉంది. ఈ మసీదు లోపలైతే మనకైతే రెండు బావులు కూడా అయితే కనిపిస్తాయి. మీరు పురాతనమైన దేవాలయాలలో చూస్తే ఖచ్చితంగా గుడి లోపల ఒకటి లేదా రెండు మూడు బావులు అయితే మీకైతే కనిపిస్తాయి. ఆ విధంగా ఈ జుమ్మా మసీదులో కూడా బావులు అయితే ఉన్నాయి.
రాజుల కాలంలో ఓన్లీ గుళ్ళు మాత్రమే ఉండేవి. మంచి మంచి గుళ్ళను నవాబులు వచ్చిన తర్వాత ఆ ప్లేస్లో వాళ్ళు ఇలా మసీదులను కట్టించుకొని వాళ్ళు నమాజులు చేసేవారు. ఇంకా అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే చార్ మినార్, అంటే చార్ మినార్కు నాలుగు మినార్లు అయితే ఉంటాయి. వీటికి అంటే గండికోటలో ఉన్న మసీదుకైతే రెండు మినార్లు అయితే ఉంటుంది. దీన్ని టూ మినార్స్ అని అయితే అనుకోవచ్చు. అది నా అభిప్రాయమే. చూసేదానికైతే బాగుంటుంది, చాలా అద్భుతంగా. ఇంకా వీళ్ళు రెండు మూడు చెట్లను పెంచింటే బాగుండు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు చెట్లు మాత్రమే అయితే ఉన్నాయి. ఒకటి వేప చెట్టు, ఇంకోటి చిన్నది ఏదో అటు సైడ్ చెట్టు మాత్రమే ఉన్నది. ఇటు సైడ్ ఒక పెద్ద చెట్టు, మొత్తం మూడు చెట్లు అయితే ఉన్నాయి. ఈ మూడు నాలుగు ఈ మూడు చెట్లు మాత్రమే ఏదైనా ఎండ పెడితే అక్కడ పోయి చెట్ల కింద కూర్చొని తినడం, ఏదైనా మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం వంటివి అయితే జరుగుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రైలు బోగిలోంచి మరొక రైలు బోగిలోకైతే పోతున్నట్లయితే ఉంటుంది, బాగుంటుంది మొత్తం. ఇక్కడ ఏం చేస్తున్నారంటే పాత పాత కట్టడాలను అన్నిటినీ అయితే నాశనం చేస్తున్నారు వచ్చిన పర్యాటకులు. వాళ్ళు ఏమున్నా చూసి వెళ్ళాలి, వాటితో ఫొటోస్ దిగాలి, అంతేగాని వాటిపై గోడలపైన రాళ్ళు తీసుకు పగలగొట్టడం లేదా పేర్లు రాయడం వంటివి అయితే చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే అవి వచ్చే భవిష్యత్ తరాలకు అయితే మనమైతే చూపించాలి, అంతేగాని వాటిపైన మీ పెద్ద పెద్ద అద్భుత అద్భు అద్భుతమైన మీ పేర్లను రాసి వాటిని చెడగొట్టద్దండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా గండికోటలోని jumma masjid చరిత్ర అయితే మీ కళ్ళ ముందైతే ఉంచాను. లాస్ట్ వరకు అయితే మీరైతే చూశారు కదా. ఇక్కడ పెద్ద శివాలయం ఉండేదా, ఆ ప్లేస్లో ఇప్పుడు మినార్ను కట్టించారా అని అయితే నాకైతే కామెంట్ అయితే చేయండి. మనకు mn వండర్స్ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, దాంట్లో ఫాలో అయితే కాండి. మీకు ఏమైనా డౌట్స్ వచ్చినా, ఏదైనా ప్లేసెస్ చూడాలన్నా కామెంట్ చేయండి, లేదా ఫోన్ కూడా చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. Tata, see you, good night. ఒక నైస్ డే. నెక్స్ట్ వీడియోలో మళ్ళా తొందరలోనే కలుసుకుందాం.